హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను 60 సంవత్సరాల ముసలమ్మకి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను.
చాలా చిన్న సైజ్ అండి, ఇది చాలా చిన్నగా వచ్చింది.
ఇప్పుడు ఫస్ట్ మనము బ్లౌజ్ మొత్తము కొలుసుకుందామా. మొత్తం టేప్తో కొలుచుకున్నాక
బ్లౌజ్ 11 ఇంచీలు ఉంది. ఇక్కడ నేను 2 ఇంచ్ కలుపుకుంటాను. 1 ఇంచ్ ఎక్కువ పెట్టి కుట్టమని చెప్పారు, అందుకని 2 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాను. ఇప్పుడు షోల్డర్ ఎలా కొలుసుకుంటున్నానో చూడండి. పైపింగ్ వేసిన తర్వాత 5 ఇంచులు కనిపిస్తుంది, కాకపోతే షోల్డర్ చాలా చిన్నగా ఉంది. ఇక్కడ షోల్డర్ మొత్తం 10 ఇంచీలు వచ్చింది. 10లో సగము 5 ఇంచులు పెట్టుకోవాలి మనము. ఇది వెనక పాటలో 4.5 వచ్చింది. అలాగే ముందు పాటలో కొలుచుకుందాం. ఇప్పుడు ముందు చెస్ట్ అయితే 30 ఇంచీలు, మొత్తం రౌండ్ 4 భాగాలు చేస్తూ 7.5. ముందు పాటు మెడ కూడా 4.5 వచ్చింది.
అదేవిధంగా చంక రౌండ్ కూడా కొలుచుకోవాలి, నడుము కొలుచుకోవాలి. బ్లౌజ్ మొత్తం పొడవుగా ఇలా చేసుకుంటూ నడుము కొలుచుకోవాలండి. ఇప్పుడు చాక్తో డ్రా చేసుకున్నాను, ఎలా కట్ చేశానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు టేప్తో
షోల్డర్ మొత్తం 5 ఇంచులు పెట్టాను, మెడ అయితే 2.25 పెట్టుకున్నానండి. ఇక్కడ చంక రౌండ్ కూడా 5.5 పెట్టాను. చంక రౌండ్ కోసము 1.5 ఇంచు క్రాస్గా పెట్టుకొని రౌండ్గా గీత గీసుకోవాలండి. అక్కడ మనకి 7.5 వచ్చింది కదా, చంక రౌండ్ అయితే 6.5 వస్తుంది.
ఇక్కడ 11 వచ్చింది కదా, నేనైతే 12.5 పెట్టాను బ్లౌజ్ పొడవు. చూడండి, ఈ విధంగా డ్రా చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ సేమ్ అదే పరుచుకుంటూ మనము చుట్టూ గీతలు పెట్టుకోవాలండి. గీతలు పెట్టిన తర్వాత టేప్తో కొలుచుకుంటూ ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా నేను చంక రౌండు అలాగే ఫ్రంట్ పార్టు టేప్తో కొలుసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్టు సమంగా వచ్చిందో లేదో చూసుకోవాలి ఒకసారి. బటన్ పట్టి కూడా ఇదే విధంగా కొలుచుకుంటూ డ్రగ్స్ వేసుకోవటం కోసం ఇక్కడ 3 పాయింట్లు పెట్టుకుంటాను. ఇప్పుడు సైడ్ జాయింట్ అండి, చంక రౌండ్ నుంచి క్రాస్ పట్టి వరకు సైడ్ జాయింట్ ఎంత ఉందో చూడండి. ఇదే విధంగా కొలుచుకోవాలి.
ఈ వీడియో అయితే మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి షేర్ అవుతుంది.
ఇప్పుడు మొత్తం మనం టేప్తో కొలుచుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ని తీసేసి మరొకసారి మొత్తము ఇలా గీతలు పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో రౌండ్ ఇస్తున్నాను. అలాగే చంక రౌండ్ హాఫ్ ఇంచు లోతు తీసుకుంటున్నాను.
పొడవు చెస్ట్ పొడవు 11.5 పెట్టాను. మరొకసారి కొలుసుకొని చూసుకోవాలండి. మీరు ఇలా కనుక కొలుచుకున్నారంటే మీకు చెస్ట్ పొడవు ఎంత అనేది తెలుస్తుందండి. ఇదే విధంగా ఇలా మనం డ్రా చేసుకోవాలి. చూస్తున్నారుగా. ఇప్పుడు మనం కట్ చేసుకుందామా. ఇది కటింగ్ చేసిన తర్వాత మనం ట్రక్స్ పాయింట్ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. చూడండి, టేప్తో కొలుసుకుంటున్నాను. ప్రతి ఒక్కటి ఇలా టేప్తో కొలుసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. అందరిది ఒకేలా ఉండదు కదా, ఒక్కొక్క బాడీ షేప్ ఒకే విధంగా ఉంటుంది. ఇదైతే ముసలమ్మ బ్లౌజు, చాలా సన్నంగా ఉంటారు ఆవిడ, అందుకని కొద్దిగా చిన్న చిన్న ట్రక్సులు చిన్నగా ఇలా పెడుతున్నాను. బ్లౌజ్ పొడవు కూడా చాలా చిన్నది. చూడండి, సైడ్లో ఇలాగ పాయింట్ పెట్టుకోవాలి. అలాగే మిడిల్ పాయింట్, ఇక్కడ మిడిల్ పాయింట్ ఎంత వచ్చిందండి మళ్ళీ ఒకసారి కొలుసుకుంటున్నాను. సైడు ఒక బటన్ పట్టీ నుంచి మనం ఇలాగా ఈ పాయింట్ వరకు కొలుచుకొని ఇలా గీత అనేది పెట్టుకుంటే మనకు డాట్స్ వేసుకోవడానికి ఈజీగా తెలుస్తుంది. చూడండి, బ్యాక్లో కూడా అదే విధంగా పాయింట్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది 4 ట్రక్ బ్లౌజ్ కదా, అందుకని ఈ సైడ్ కూడా ఒక పాయింట్ పెట్టుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా అయితే పాయింట్లు పెట్టుకున్నారంటే బ్యాక్లో కూడా మనకి కరెక్ట్గా డాట్స్ వేసుకోవడానికి ఈజీగా తెలుస్తుంది. క్రాస్ పట్టి కట్ చేసుకోవడం కోసం ఈ విధంగా అయితే మనము కొలుచుకుంటే మనకి ఎంత క్లాత్ కావాలనేది తెలుస్తుందండి. ఇక్కడ నాకు క్లాత్ అయితే ఎక్కువ మిగిలింది కదా, నేను డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కొలుచుకొని కట్ చేసుకుంటున్నాను. మనకి ఎలాగైనా 4 పీసులు కావాలి కదా, అందుకని నేను ఫోల్డింగ్లో ఇలా పెట్టుకుంటున్నానండి. ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు మనం క్రాస్ పట్టి ఒక 1 ఇంచ్ కలుపుకుంటూ కట్ చేసుకుంటాం కదా, ఇక్కడైతే హాఫ్ ఇంచు కలుపుకుంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. 3.5 పెట్టాను, అంటే క్రాస్ పట్టి ఫ్రంట్లో 3 ఇంచులు వస్తుంది, సైడ్లో 2.5 3 పెట్టుకున్నాను. ఇక్కడ ఇదే విధంగా కట్ చేసుకున్నారంటే మనకి కింద నుంచి కుట్టే అవసరం లేదండి. క్లాత్ ఎక్కువ ఉంటే ఇలాగా కట్ చేసుకోవచ్చు.
ఇటు సైడ్ నుంచి కూడా డబల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడైతే ఇలా కట్ చేసుకోవాలండి మధ్య నుంచి. మొత్తం మనకి 4 పీసులు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు క్రాస్ పట్టీ కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మెడకి మనము ఫెన్సింగ్ చేయటం కోసము ఈ విధంగా అయితే మనం పీసులు కట్ చేసుకోవాలండి. క్రాస్గా వస్తాయి. ఇలా వేసుకున్నారంటే మీకు ఫెన్సింగ్ నీట్గా వస్తుంది. ఇక్కడ మన క్లాత్ ఇంకొంచెం మిగిలిందండి. ఈ క్లాత్తో అయితే మనము బటన్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ అయితే మొత్తం కటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ హ్యాండ్స్ కూడా కట్ చేశాను, ఆ వీడియో అయితే మిస్ అయిందండి. చేతి పొడవు అయితే 8 ఇంచీలు, చేతి రౌండ్ 4.5, అంటే ఫిట్టింగ్ కోసం 4.5, లోతు 3 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా అయితే హ్యాండ్స్ని కట్ చేసుకున్నానండి. ఇగోండి, ఇక్కడ కింద ఫోల్డింగ్ కోసము 1 ఇంచు పెట్టుకున్నాను. ఇక్కడ క్లాత్ సరిపోలేదు కదా, కొద్దిగా క్లాత్ జాయిన్ చేసుకుంటున్నాను చేతుల గురించి. ఇప్పుడు బ్లౌజ్ మొత్తము కటింగ్ కంప్లీట్ అయింది. Thank you for watching my video అండి. Thank you, bye.